ఎట్టకేలకు వైసీపీ మేనిఫెస్టో విడుదలైంది. వైసీపీ మేనిఫెస్టోపై రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పొందుపరిచిన పథకాలు కొత్తవేమీ కాదు. వాటిని కొనసాగిస్తూనే కొన్నింటి లబ్ధి పెంచారు. అలాగే మేనిఫెస్టో విడుదలకు ముందు జగన్ సుదీర్ఘ ప్రసంగం చేశారు. ఈ ప్రసంగాన్ని అధ్యయనం చేస్తే ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఏం చెప్పినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరని, తనను మాత్రమే విశ్వసిస్తారనే ధీమా జగన్లో కనిపించింది. ఆ ధైర్యంతోనే చంద్రబాబు నాయుడు రైతులకు ప్రతి ఏడాది 20,000 ఇస్తానంటే జగన్ మాత్రం 4,000 తగ్గించి మరీ 16,000 ప్రకటించారు. అలాగే పెన్షనర్లకు చంద్రబాబు తాను అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 ఇస్తానంటే జగన్ మాత్రం 3,500 మాత్రమే ప్రకటించారు. అది కూడా 2028, 2029 సంవత్సరాల్లో 150 రూపాయల చొప్పున పెంచి ఇస్తానని ప్రకటించడం జగన్ ధైర్యం అనుకోవాలి. ఇవే కాకుండా అమ్మఒడి కింద 17,000 ఇస్తానని జగన్ తాజా మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇదే పథకానికి బాబు 15,000 చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ అంతే మొత్తాన్ని ఇస్తానని ప్రకటించారు. బాబు చెప్పాడంటే చేయడనే అభిప్రాయం జనంలో బలంగా ఉంది. ఇదే సందర్భంలో జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అనే నమ్మకం కూడా ఉంది. సంక్షేమ పథకాల అమలు విషయంలో చిత్తశుద్ధితో పాలన సాగించి నమ్మకాన్ని సాధించుకున్నారని జగన్ అనుకుంటున్నారు. ఇదే తనకు రాజకీయంగా కలిసొస్తుందని జగన్ విశ్వాసం. జగన్ అనుకున్నట్టు చంద్రబాబును జనం నమ్మకపోతే పర్వాలేదు. కానీ ఒక నాయకుడిపై అభిప్రాయం ఎప్పుడూ ఒకేలా ఉంటుందని అనుకోవడం అజ్ఞానమవుతుంది. కాలంతో పాటు మనుషులపై అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. ఇది ప్రకృతి ధర్మం కూడా. లేదంటే ఎప్పుడూ ఒకే పార్టీ, ఒకే నాయకుడు అధికారంలో కొనసాగుతారు. ఐదేళ్లకోసారి ఎన్నికలు నిర్వహించేదే అందుకు. 5 ఏళ్ల క్రితం వైసీపీకి 151 అసెంబ్లీ, 22 పార్లమెంటు సీట్లు దక్కాయి. ఈ ఎన్నికల్లో కూడా అన్ని సీట్లను సాధించుకునే పరిస్థితి ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. అదే జగన్ నమ్మకం. జగన్పై ప్రజలకు నమ్మకం. అదే వైసీపీనే గెలిపిస్తుంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.